రేయ్, ఎవర్రా ఇక్కడ ఖాళీ? రేయ్, దమ్ముంటే రారా. ఓ నువ్వేనా? మీ ఏరియాలో అమ్మాయి మీ చేస్తే మా వాళ్ళని కొడతావా?
ఒక్క గుద్దు గుద్దుతే నేల కరుచుకుంటావు.
ఏంట్రా మొత్తం 4 అడుగులు కూడా లేవు, నువ్వు కొడితే నేను పడిపోతానా? కొట్రా కొట్రా కొట్రా.
ఇంక నువ్వు అవసరం లేదు, అంతా ఖాళీ చూసుకుంటాడు. మనం ఆ మూల కూర్చుని మందు కూడదంతా.
మా ఏరియా వాడి మీద చెయ్యేస్తేనే ఊరుకోడరా ఈ ఖాళీ. అలాంటిది మా ఏరియా అమ్మాయి మీద చెయ్యేస్తే ఊరుకుంటాను.
కొట్టుడు చూస్తే ఖాళీ కొట్టుడని అర్థమైపోయింది. ఇదిగో ఈ బాంబు రాసుకో.
ఎన్నిసార్లు చెప్పినా బుద్ధి లేదేంట్రా మీకు? ఉంటే ఇలా చేస్తారా? పండగొచ్చినా పబ్బం వచ్చినా 10 రకాల పిండి వంటలు చేసి కొసరి కొసరి వడ్డిస్తాను కదరా. కొంచెం కూడా విశ్వాసం లేదురా మీకు? చూడు ఎలా కూర్చున్నారో, సర్కస్ నుంచి తప్పించుకొచ్చిన కోతుల్లాగా. పసిబిడ్డ లాంటి నా కొడుకుని బార్కి తీసుకెళ్తారా?
మేమా?
పాలు కూడా తాగడం తెలియని పిల్లాడికి బ్రాంతి తాగిస్తారా?
ఊరుకోవమ్మా, నీ కొడుకు మీద ఉన్న మమకారంతో నువ్వు అలా మాట్లాడుతున్నావు కానీ మీ వాడికి ఎవ్వరు ఏమీ నేర్పక్కర్లేదు.
మేమన్నా కొద్దిగా నీళ్లు కలుపుకుని తాగుతాం, కానీ మీ వాడు డైరెక్ట్.
అయ్యయ్యో పాపం, మందులో నీళ్లు కూడా కలుపుకోవాలని తెలియని అమాయకుడురా నా కొడుకు.
అవునమ్మా, నేను దాహం అని అడిగితే కూల్ డ్రింక్ అని చెప్పి నాకు బ్రాందీ ఇచ్చారు.
ఇక మీదట ఈ తాగుబోతులతో తిరక్కునాన్నా.
నవ్వుతున్నావా? ఆవిడంత ఇండీసెంట్ గా తిరుగుతుంటే ఇన్నోసెంట్ లా నటిస్తున్నావా? సిగ్గు శరము రష్ ఉన్నవాడు ఎవడు ఇక్కడ ఉండడు. పదరా మనం పదం.
నేను ఖాళీ దగ్గర పనిలో చేరినప్పుడే సిగ్గు శరం రోషం అన్ని గొయ్యితో గొయ్యిలో పాతేశాను. నేను రాను, కావాలంటే నువ్వు వెళ్ళు.
ఆత్మాభిమానం ఉన్న మనిషిని వెనకడుగు వేసే ప్రసక్తే లేదు.
బాబాయ్, బాబాయ్, ఉన్న ఉద్యోగం కాదని వెళ్తున్నావు, ఇక్కడ నేను తప్పితే నీకెవడు ఉద్యోగం ఇవ్వడు, జాగ్రత్త.
నువ్వేం చెప్పినా ఇక్కడ ఉన్నాను నేను. ఏ ఇచ్చేవలా బోర్డు ఉద్యోగం? ఇదేమన్నా పెద్ద కంప్యూటర్ ఇంజనీరింగ్ ఉద్యోగం ఏంటి? ఎల్వాయ్.
బాబాయ్ కొంచెం రోషం ఎక్కువే.
ఒరేయ్, చేతులు కడుక్కోండి, మీకు ఇష్టమైన టిఫిన్ చేశాను.
చేతులు కడుక్కున్నావు రారా.
అదేంటి ఇప్పుడే కదా సిగ్గు శరం రోషం అన్నావు?
నేను కూడా నీలాగే వాటిని బయట పాతి పెట్టేసి వచ్చా. గండరగండేసి గేడు వంట. ఖాళీ పోలీస్.
అయ్యో,
ఏయ్ ఖాళీ, ఆగు, పరిగెత్తొద్దు. నేను చెప్తున్నాను ఆగు. స్టాప్. దొరకపోయావు, చాలా చిక్కుల్లో ఇరుక్కుంటావు. నా సంగతి నీకు తెలీదు. ఆగమంటుంటే ఆగు.
ఏయ్ ఏయ్, దొంగల్ని కూడా నేను క్షమించి వదిలేస్తాను, కానీ నిన్ను మాత్రం వదలను. ఎందుకంటే దొంగలు డబ్బు నగలే దొంగిలిస్తారు, కానీ నువ్వు నా మనసుని దోచుకున్నావు.
ఒసేయ్, నీకు ఎన్నిసార్లు చెప్పాను నా వెంట పడద్దని.
నువ్వు నాకు I love you చెప్పే వరకు నేను నిన్ను వదలను.
నీకు నాకు లవ్ ఏంటే? నువ్వే లాఠీ పట్టుకునే ఇన్స్పెక్టర్వి, నేనే లైట్ పట్టుకునే లోకల్ని. మన ఇద్దరికి ఎలా కుదురుతుంది?
నేను లాఠీ పట్టుకుంది మొన్నే, కానీ నేను పెద్ద మనిషి అయినప్పుడు నువ్వు వచ్చి మైక్ సెట్ పెట్టావే, అప్పటి నుంచే నువ్వంటే లవ్వు.
మన ఇద్దరికి కుదరదు కానీ నువ్వు ముందు లే తల్లి.
నిన్ను చూసి 10 రోజులైంది, ఒక్క ముద్దివ్వు లేస్తా.
ముద్దేగా ఇచ్చి చేస్తా కానీ నువ్వు ముందు లే.
సరే ఇవ్వు ఇవ్వు.
నువ్వు అలా చూస్తే నాకు సిగ్గేస్తుంది, నువ్వు ముందు కళ్ళు మూసుకో.
చా, కళ్ళు మూసుకుంటే పారిపోదావనా?
నీకంత నమ్మకం లేకపోతే ఇదిగో మైకు. ఏంటి మైక్ ఇస్తున్నాడని చూస్తున్నావా? పోలీసు వాడికి టోపీ ఎంత ముఖ్యం, మైక్ సెట్ వాడికి మైక్ ఎంత ముఖ్యం. పట్టుకో, కళ్ళు మూసుకో.
సరే ఇవ్వు ఇవ్వు.
అమ్మా వదిలిందిరా బాబు.
రేయ్, నీ మైక్ నా దగ్గర వదిలేసావు.
అది డమ్మీ మైక్, ఒరిజినల్ మైక్ నా దగ్గరే ఉంది, అది నువ్వే ఉంచుకో.
ఎప్పుడో ఒకరోజు దొరక్కపోతావా?
పలుకే బంగారమాయన కోదండపాణి, పలుకే బంగారమాయన కోదండపాణి, పలుకే బంగారమాయన, పలుకే బంగారమాయే పిలిచిన పలుకవేమి, పలుకే బంగారమాయే పిలిచిన పలుకవేమి, కలలోని నామ స్మరణ మరవ చక్కని సామి, పలుకే బంగారమాయన కోదండపాణి, పలుకే బంగారమాయన.
నిన్నెప్పుడు ఈ గుళ్ళో చూడలేదే, ఎవరమ్మా నువ్వు?
నా పేరు జ్యోతండి. ఈ ఊరికి కొత్తగా వచ్చాను. ఈ ఏరియాకి వచ్చి 1 వీక్ అయింది.
అలాగా, ఎక్కడుంటున్నావు?
శివరామ శాస్త్రి గారని వాళ్ళింట్లో అద్దెకుంటున్నాను.
ఆహా, ఏం చేస్తుంటావు? పిల్లలకి సంగీతం నేర్పిస్తుంటావా?
అబ్బే కాదండి, సినిమాలో కోరస్ పాడుతూ ఉంటాను.
కోరసా?
అదేనండి, సుశీల చిత్ర లాంటి వాళ్ళు పాడుతుంటే వెనకాల కొంతమంది గ్రూప్ పాడుతూ ఉంటారు కదా.
ఓహో, అసలు పాడేది వాళ్ళైతే కొసరు పాడేవాళ్ళని కోరస్ అంటారా? నువ్వు కూడా ఎప్పటికైనా అసలు పాట పాడతావు. ఆ దేవుడు ఆశీస్సులు నీకు తప్పకుండా ఉంటాయి.
Thanks అండి.
ఒరే రాములు, దాక్కుంటావేంట్రా? లే.
అబ్బే అదేం లేదమ్మా. మరి
ఏంటి రాత్రిపూట తాగేసి పెళ్ళాన్ని కొడుతున్నావట? ఏం కాళీతో చెప్పాలా?
అయ్యయ్యో వద్దమ్మా, కాళీతో చెప్తే నా కాలు వచ్చి ఏరుకొట్టేస్తాడు. ఇక నుంచి జాగ్రత్తగా ఉంటాను, దయచేసి చెప్పొద్దమ్మా.
ఆ భయం ఉంటే సరే. ఈ ఏరియాలో కాళీ పేరు చెప్తేనే హడలమ్మా.
కాళీ ఎవరు?
మా అబ్బాయే. ఇలాంటి వాళ్ళకి కాళీ లాంటి వాళ్లే కరెక్ట్.
సరేనండి, నాకు టైం అవుతోంది, నేను బయలుదేరుతాను.
మళ్ళీ గుడికి ఎప్పుడొస్తావో చెప్పమ్మా, నీ పాట ఇంకోసారి వినాలనుంది.
అయ్యో తప్పకుండానండి.
సీనన్నా అటు చూడు, మిడ్ నైట్ మోహిని.
చూడనంత వరకే మిడ్ నైట్, చూశాక గుడ్ నైటే. ఏయ్ ఆగో
అన్నా, పర్ఫెక్ట్ ఫ్యామిలీ టైప్ ఉంది కదన్నా.
అర్ధరాత్రి 12 గంటల తర్వాత వస్తుంటే ఫ్యామిలీ గడిది గుడ్డ. ఏయ్ పదా,
టైం బాగుందన్నా.
పొద్దున్నే నాకు ఒకటి జాతకం చెప్పిండ్రా, నీకు మంచి పోరీ దొరుకుతుందని. కానీ ఇంత జల్దీ దొరుకుతుందని నాకు తెలియదురా. ఏయ్ నడు.
వద్దు, నన్ను వదిలేండి.
వదలకపోతే ఏం చేస్తావు?
ఎవరితో చెప్పాలో వాళ్ళతో చెప్తాను.
ఎవరితో చెప్తావు?
కమిషనర్తోనా?
కలెక్టర్తోనా?
కాళీతో.
కాళీతోనా? కాళీకి నీకేం సంబంధం?
నేను కాళీ మనిషిని.
అక్క తప్పైపోయింది, క్షమించక్క. కాలంతో చెప్పొద్దక్క, మీరు వెళ్ళండి అక్క. వెళ్ళండి అక్క.
వచ్చగడ్డి కోసే దీని కొండం కంటే దీని రిపేరింగ్ ఎక్కువైంది. వెళ్దాం పదా.
ఉండండి, అయిపోయింది, అందరం కలిసి కార్లో వెళ్దాం.
వద్దురా బాబు, నడుచుకుంటూ వెళ్తే దీనికంటే ముందు వెళ్ళిపోతాం. నువ్వు తర్వాత రా.
సర్లే, నా కర్మ.
ఏయ్, ఇవాళ నువ్వు నా దగ్గర నుంచి తప్పించుకోలేవు. నా దగ్గర లేని దాని దగ్గరే ఉంది.
ఎవరి దగ్గర?
యాక్టింగ్ లొద్దు. మైక్ నాకిచ్చి కనెక్షన్ దానికిచ్చావా? అదేమో నేను ఖాళీ మనిషిని ఖాళీ మనిషిని పబ్లిసిటీ చేస్తుందట.
ఏ చెప్తే తప్పేంటి? ఏరియాలో పసిబిడ్డ నుంచి పండు ముసలాళ్ళ వరకు అందరికీ నేను కావాల్సిన వాడిని.
ముసల్ది చెప్తే పర్వాలేదు, కానీ 20 ఏళ్ల పాప చెప్పింది కదా నువ్వు దాన్ని లవ్వరని.
లవ్వరా?
ఆ విషయం విన్న దగ్గర నుంచి నా గుండె ఎలా కొట్టుకుంటుందో తెలుసా? కావాలంటే చూడు.
చేదే, రోజు నా వెంటపడి నిన్నేనే లవ్ చేయలేదు, ఎవరో తెలియని దాన్ని ఎలా లవ్ చేస్తాను?
ఈ డొంక తిరుగుడు మాటలు నా దగ్గర కుదరవా? నేను పోలీస్ని, ప్రూఫ్ లేకుండా మాట్లాడను. రేయ్ చూసావుగా, చెప్పు.
అవును కాలన్నా, చీకట్లో వస్తుంటే ఎవరైందని అడిగితే నీ పేరు చెప్పింది. సరే నువ్వు వదినమ్మని భద్రంగా ఇంటికి పంపించినమన్నా. అన్నా అనకూడదు కానీ స్ట్రీట్ లైట్ లాంటి నీకు దీపం లాంటి వదినమ్మ దొరికిందన్నా.
అవన్నీ నేను అడిగానా? ఇప్పుడేమంటావు?
రేయ్, నీకు అమ్మాయి తెలుసా?
తెలుసన్నా.
ఇదిగో ఇది వెళ్ళన్నా.
పిల్లని చూపెట్టమంటే ఇల్లుని చూపెడతావరా?
మందాగే ముందు ఇల్లే కదా నువ్వు అడిగింది.
అంటే సరుకు బాగా పనిచేస్తున్నా.
లేడీస్ అరే అనకూడదు, వస్తే అనాలి.
లేడీస్ తో ఫస్ట్ టైం డీల్ చేయటం కదా. అవును, దాని పేరేం చెప్పావు?
అనుకుందాం. నీ పేరేంటి?
అట్ట కాదన్నా, నేను పిలుస్తా.
Okay sorry sir.
ఏమండి అమ్మా?
ఒసాయ్, ఎక్కడ దానుకునేవా? రావే బయటికి. ఓహో, నువ్వేనాది? నేనెవరో ఏంటో తెలియకుండా నాతోనే పెట్టుకుంటావా? అవునే, మైకు లేకుండానే నా గురించి ఊరంతా కచేరీ చేసేస్తున్నావంట.
హలో, ఎవరు మీరు?
అన్న ఎవరా? మైకు వీరుడు.
తాగొచ్చి అల్లరి చేస్తారేంటి? నా గురించి మీకు తెలీదు.
ఏ, నీ గురించి అంతా తెలుసుకునే వచ్చానే చమత్కారి చింతామని. ఏ, ఏంటా చూస్తారు, పగలగొట్టండి.
Okay Okay.
ready. ఏ.
వద్దు, అనవసరంగా గొడవ చేయొద్దు, మర్యాదగా బయటకు వెళ్ళిపోండి. లేకపోతే ఎవరితో చెప్పాలో వాళ్ళతో చెప్తా.
ఏ, ఏంటి భయపెడుతున్నావా? ఎవరితో చెప్తా?
కాళీతో.
నేనే ఆ కాళీని. నేనెవరో తెలియకుండా నా పేరు చెప్పడానికి సిగ్గులేదు. డబ్బు కోసం పడుకునేది కూడా తెల్లారి ఎవరితో పడుకున్నావు అని అడిగితే పేరు చెప్పడానికి సిగ్గుపడుతుంది. అలాంటిది నా పేరు ఎందుకు చెప్పావు?
సారీ అండి, ఆ టైంలో మీ పేరు చెప్పకపోతే ఇవాళ నేను బతుకుండేదాన్నే కాదు. ఆ రౌడీల నుంచి నన్ను కాపాడుకోవడానికి మీ పేరు చెప్పాల్సి వచ్చింది. దేవుడి పేరు చెప్పినా వచ్చి కాపాడుతాడో లేదో తెలియదు, కానీ కాళీ అని మీ పేరు చెప్పగానే వదిలిపెట్టారు. నాకు సంబంధించి మీరు కూడా దేవుళ్ళ లాంటి వారు.
అయితే మాత్రం కాలన్న పర్మిషన్ లేకుండా కాలన్న పేరు వాడుకుంటావానే?
ఎక్స్ట్రాలొద్దు, కారణం కరెక్ట్గా చెప్పిందిగా, పదండి.
Okay sister, good night.